ఏం చేసేవాడమ్మా?
టిఫిన్ అంగడి పెట్టుకుంటాం సార్, ఇక్కడే పెట్టుకుంటాం.
ఎక్కడ పెడుతున్నా? ఇక్కడేనా? ఇక్కడ పెడుతున్నా.
చూడండి, పిల్లలు ఉండేది అయిపోయా, ఇది ఎవరు పట్టించుకోవట్లే తెలుసున్నా కూడా. ఇది పిల్లలు ఏంటంటే బురదలో పడిపోతున్నారు. ఎన్నిసార్లు ఎంతమంది చెప్తున్నా చేస్తాం చేస్తామంటే వెనక్కి వెళ్ళిపోతున్నారు. మా సమస్య అది ఒకటే సార్. కానీ ఓట్లు మాత్రం నీకే సార్ ఈసారి, ఖచ్చితంగా చెప్తున్నాం. మా
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.
ఓట్లన్నీ నీకే ఇస్తారు, అది మాత్రము
మీ అందరి సపోర్ట్తో మూడు నెలల్లో గవర్నమెంట్ మారుతుంది.
ఈసారి తప్పకుండా నువ్వే గెలుస్తావు సార్.
ఎన్ని రోజులు అయింది జరిగి? ఎప్పుడు ఇంకెన్ని రోజులు కావాలన్నారు? You thank you thank you. అందరి సపోర్ట్ ఉండాలి తెలుగుదేశం పార్టీ. మీ అందరి సపోర్ట్ ఉండాలి సార్ తెలుగుదేశం పార్టీ. అనుకోలేదా? డాక్టరా, ఇంజనీరా? మీ అందరి సపోర్ట్ ఈసారి తెలుగుదేశం పార్టీ ఉండాలి. ఏం చదువుతున్నారు? బాగా చదువుతున్నారా? ఏమవుతారు పెద్ద అయితే? టికెట్ల విషయం ఇద్దరు పార్టీ అధినేతలు, అటు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మరియు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళిద్దరు మాత్రమే నిర్ణయిస్తారు. ఏది నిర్ణయించినా బహిరంగంగా వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు. అందువల్ల దాంట్లో ఎటువంటి కాంట్రవర్షియల్ లేదు. దాని గురించి అసలు ఇతర పార్టీ నాయకులు డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. అది మా ఇంటర్నల్ తెలుగుదేశంది, జనసేనది. కాబట్టి దాంట్లో ఏదో నాకే ఇస్తారు నేనంటూ, తర్వాత నేను మణికాంత్ రెడ్డి, ఆ మణికాంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇటో నేను ఒక స్టేట్మెంట్ ఇటో అవసరం లేదు. ఎవరికి పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన అధినాయకులు వాళ్ళిద్దరు కలిసి డిసైడ్ చేస్తారు. దాని ప్రకారం ముందుకు పోవటం జరుగుతుంది. Thank you.
ఇప్పుడు అనిల్ కుమార్ మాట్లాడింది దానికి మీరు సమర్థిస్తారా?
నేను చెప్పింది అదే, ఆయన కళ్ళు ఏమన్నా వచ్చిందా, ఇలా అంటే పవన్ కళ్యాణ్ గారు చెవులు ఏమన్నా చెప్పారా, ఇలాంటి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా చెవులు చెప్పారు చెప్పానండి. Thank you.
Telugu stop dot com app download చేసుకోండి.
telugustop యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, telugu stop యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.